Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నిన్న నాకు ఒక కస్టమర్ ఒక డౌట్ అడిగారండి. ఏంటి అంటే, మేడం హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు వర్కౌట్స్ కంపల్సరీ చేయాలా? వర్కౌట్స్ చేస్తేనే మేము వెయిట్ లాస్ అవుతామా? దీని గురించి చెప్పడానికి వచ్చానండి ఇవాళ. అంతకన్నా ముందు మరి ఇవాళ ఎవరు మనం మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కంటెంట్ ఇస్తున్నాం హెర్బల్ లైఫ్ గురించి. మోర్ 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 వీడియోస్ ఉన్నాయి మన, అంటే హెర్బల్ లైఫ్ ఎవరు చెప్పనంత కంటెంట్ మన ఛానల్లో ఉంది. ఒకసారి చూడండి, జెన్యున్గా ఉంటుంది మన ఛానల్. నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మీకు కస్టమర్ ఐడి కావాలి, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను అనమాట. మీకు ప్రోగ్రామ్ ఇంటికి ఎలా వస్తుంది, వచ్చాక ఎలా వాడుకోవాలి, ఇవన్నీ. సేమ్ టైం నా వైపు నుంచి వచ్చే సర్వీస్. ఇప్పుడు నేను మీ కోచ్గా కావాలని మీరు అనుకుంటున్నారు, నేను మీ కోచ్గా అయితే మీరు ఏమైనా నాకు డబ్బులు పే చేయాలా, ఇలాంటి డౌట్స్ చాలా ఉంటాయి కదా. మీరు నాకు ఎటువంటి డబ్బులు పే చేయక్కర్లేదు. డైలీ నేను జూమ్ కాల్స్ కూడా ఇస్తాను అనమాట. Six to seven workouts, eight to nine nutrition class, evening helping hands, three sections కస్టమర్కి ఫ్రీగా ఉంటాయి. ఇంకా special days, weekly two times marathon classes ఇవి కూడా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు ఫ్రీగానే దొరుకుతాయి. జూమ్ కాల్స్ మా వైపు సర్వీస్ అంతా మీకు ఫ్రీగానే దొరుకుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు ఏదైతే ఇవ్వాలో మా కంపెనీ ఇస్తుంది, మీరేమి ఇవ్వక్కర్లేదండి. ఓకేనా? ఇవాళైతే మంచిగా మనం వీడియో స్టార్ట్ చేసుకుందాం. మీరు మాత్రం ఒకవేళ కోచ్ అవుదాం అనుకుంటున్నారు, కోచ్ ట్రైనింగ్ కావాలి, మేము కూడా మీలాగా వెల్నెస్ కోచ్ అవుదాం అనుకుంటున్నారు, చదువుతో సంబంధం లేదండి. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా మీరు వెల్నెస్ కోచ్ అవ్వచ్చు. కాకపోతే ట్రైనింగ్ ఉంటుంది, మీకంటూ మినిమం బేసిక్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఎలా తీసుకోవాలి అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు కూడా కోచ్గా మారాలనుకుంటున్నారు, వాళ్ళు కూడా ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేస్తే నేను మొత్తం మీకు అవి కూడా చెప్తాను అనమాట. మీరు ఒకవేళ నా పక్కన లేరు మేడం, మా పక్కన ఉంటేనే కోచ్ అవ్వాలేమో అలా ఏమనుకోకండి. నాకు డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి కోచెస్ అయితే ఉన్నారు. మీరు ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో నేను చూపించాను నా కోచెస్ని, మీకు చాలా మంచిగా గ్రో అయ్యారు, మంచిగా ఉంటున్నారు. మీరు కూడా వస్తే మంచిగా గ్రో అవుతారు, మంచిగా ఉంటారు. మేము జూమ్ కాల్స్లోనే మీకు క్లాసెస్ అన్ని కండక్ట్ చేయడం జరిగిద్ది. మంచిగా మీరు ఇంప్రూవ్ అవ్వచ్చు అండి, అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. అలాంటి డౌట్స్ ఏమి మీరు పెట్టుకోవద్దు. ఇవాళ అయితే వీడియో ఏంటి అంటే వర్కౌట్స్ కంపల్సరీ వర్కౌట్స్ చేయాలా హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు? మీకు హెర్బల్ లైఫ్ కిందే రాసుంటుంది చూడండి ఎక్కడైనా, twenty percent workout, eighty percent nutrition, hundred percent result అని రాసుంటుంది. అవునా కాదా? ప్రతిసారి కూడా చెప్తారు కదా మీకు ఎక్కడైనా కోచెస్ ఉన్నా లేదు ఏదైనా స్లోగన్స్లో కానీ స్టేటస్లో కానీ మీరు చూస్తూ ఉంటారు కదా. వర్కౌట్ అనేది మన ఏదైతే డైట్లో మన ఏదైతే వెయిట్ లాస్ జర్నీలో ఉంటుందో అది ట్వంటీ పర్సెంట్ మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. మిగతా ఎయిటీ పర్సెంట్ మీరు తీసుకునే డైట్, మీరు ఏం ఫుడ్ తీసుకుంటున్నారు, ఏం న్యూట్రిషన్ తీసుకుంటున్నారు, ఎంత మంచి క్వాలిటీ ఫుడ్ తీసుకుంటున్నారు అనే మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఇది ఎవరు చెప్పినా నిజం. ఆల్రెడీ నేను ఒక షార్ట్ రూపంలో కూడా పోస్ట్ చేశాను. మనకి ఎన్టీఆర్ గారు చెప్తారు ఒక ఇంటర్వ్యూలో, త్రిబుల్ ఆర్ ఇంటర్వ్యూలో చెప్పారు, వర్కౌట్ అనేది జస్ట్ ట్వంటీ పర్సెంటే, మేము మనం ఏం తింటున్నాం ఎలా ఉంటున్నాం అనేది మిగతా ఎయిటీ పర్సెంట్ మీద మన బాడీ డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పేసి ఒక స్లో చెప్పారు. మీరు చూసారని నేను పెట్టాను దాన్ని, మీకు నేను చేసి కూడా పెట్టాను.
కాబట్టి మళ్ళీ ఇక్కడ ఇంకోటి మారిపోయింది. ఎలా అంటే ఇప్పుడు నేనున్నానండి, నేను ఒక ట్వంటీ కేజీస్ ఎగస్ట్రా ఉన్నాను అనుకోండి, నేను వర్కౌట్ చేయొచ్చు, ఎందుకంటే నేను ఎంగే ఎంగేజ్లో ఉన్నాను, నేను చేయగలను, నాకు నొప్పులు బొప్పులు కాళ్ళు ఏమీ లేవు కాబట్టి నేను చెయ్యాలి. లేదు నా ప్లేస్లోనే ఒక ఎనభై ఏళ్ళ ఆంటీ గారు వచ్చారండి, బాగా ఓవర్ వెయిట్తో హండ్రెడ్ కేజీస్తో ఆంటీ గారు వచ్చారు. ఆంటీ గారికి ఆల్రెడీ మోకాలు కొంచెం పెయిన్ ఉంది, ఎక్కువ తిరగలేరు, ఎక్కువ నడవలేరు. ఆంటీ గారిని నేను చేసినట్టు నువ్వు కూడా వర్కౌట్ చేయ ఆంటీ, తగ్గుతావా ఆంటీ, నువ్వు వర్కౌట్ చేయాల్సిందే, నువ్వు ఎగరాల్సిందే, నువ్వు నాలాగా జంపింగ్ చేయాల్సిందే, నువ్వు నాలాగా upper body workouts, lower body workouts, yoga అన్నీ చేయాల్సిందే అంటే ఆమె చేయగలదా అండి? చేస్తే ఆమె పరిస్థితి ఏంటి మీరు చెప్పండి. ఆల్రెడీ ఓవర్ వెయిట్తో సగం బోన్స్ అరిగిపోయి ఉంటాయి, ఈ నేను ఇంకొంచెం చేపిస్తాను అవి కాస్త ఇరిగిపోతాయి. అది అయ్యే పనేనా? అవ్వదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? జస్ట్ న్యూట్రిషన్ తీసుకున్నా వాళ్ళు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మనం క్యాలరీ మేనేజ్మెంట్ చెప్తాము, లో క్యాలరీ ఫుడ్ చెప్తాం కాబట్టి మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మీరు వర్కౌట్ చేయాలని మాత్రం భ్రమలో పెట్టుకోకండి. వర్కౌట్ చేయకపోయినా మీరు న్యూట్రిషన్ వాడాలి, వాడితే మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. మంచిగా ఎంగేజ్లో ఉన్నాం, మనం అసలు చేయగలమండి, బద్ధకంతో చేయటం లేదు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా చేయండి, మీకు డబల్ రిజల్ట్ వస్తుంది. నెలకి రెండు కేజీలు తగ్గే కాడ నాలుగు కేజీలు వెయిట్ అయితే తగ్గుతారు మీరు, తెలుసా? చాలా బాగుంటుంది, బాడీ కూడా స్టిఫ్ అవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, ఇంచు లాస్ అవుతుంది, షేప్ కనిపిస్తుంది మీరు వర్కౌట్ చేయటం వల్ల. ఎక్కడైతే ఓవర్ టమ్మీ, ఓవర్ ఫ్యాట్ ఉన్నాయో అవన్నీ కంట్రోల్ అయిపోతాయి, తగ్గిపోతూ ఉంటాయి, చాలా గట్టి పడుతూ ఉంటుంది బాడీ. ఇట్లా ఉన్న బాడీ ఇట్లా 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 గట్టిపడి కండలాగా తయారవుతుంది. అది మంచి విషయమే కదా. మీరు చేయగలరు, బద్ధకంతో చేయటం లేదు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా లెగిసి వర్కౌట్స్ చేయండి. లేదు నిజంగానే మాకు పెయిన్స్ ఉన్నాయి, లేదు వయసు సహకరించట్లేదు, బాగా ఓవర్ వెయిట్ ఉన్నాం, బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా చేయొద్దండి వర్కౌట్స్ అలాంటివి. ఎందుకంటే మోకాళ్ళు ఆల్రెడీ కొంచెం వెయిట్ వల్ల అరిగిపోయి ఉంటాయి, ఇంకొంచెం ఎక్కువ అరిగిపోతాయి. కాబట్టి బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు చేయొద్దు. ఎక్కువ వయసు ఉంది మాకు, మేము చేయలేం, అలాంటి వాళ్ళు ఇబ్బంది లేదు. మేము చేయగలం, మాకు టైం ఉంది, మాకు అన్నీ ఉన్నాయి అనుకున్న వాళ్ళు, మేము ఎంగేజ్లో ఉన్నాం, మంచిగా ఒక ఇరవై కేజీలే, పది కేజీలే, పదిహేను కేజీలే, ముప్పై కేజీలు ఎగస్ట్రా ఉన్నాం, మీరు వర్కౌట్ చేయండి, మీరు ఖచ్చితంగా చెయ్యాలి. అలాంటి వాళ్ళు చేయవసరం లేదు. నేను చెప్తున్నాను ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. హెర్బల్ లైఫ్ అనేది ఎలా పర్సన్ టు పర్సన్ ప్రోటీన్ కానీ న్యూట్రిషన్ కానీ సప్లిమెంట్స్ కానీ మారిపోతూ ఉంటాయో ఇది కూడా అంతే, వర్కౌట్ కూడా అంతే. కొంచెం ఒక వయసు వాళ్ళు ఒకలాగా, ఒక వయసు వాళ్ళు ఒకలాగా చేయాలి. అది ఎవరు చెప్పాలి మీకు, మీరు వర్కౌట్ చేయాలా వద్దా, మీరు చేయొచ్చా చేయకూడదు అనేది మీ వెల్నెస్ కోచ్ మీకు చెప్తారు. ఇప్పుడు నేనే మీకు కోచ్ అయితే నేను చెప్తాను మీరు వర్కౌట్ చేయాలా, ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి, నన్ను అడగండి మీరు, నేను ఖచ్చితంగా చెప్తాను అనమాట. అంటే చెప్పేటప్పుడు నన్ను అడగండి అని ఎందుకు నేను ఈ మెన్షన్ చేశాను అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు డైట్ రూపంలో కానీ వర్కౌట్స్ కానీ వాళ్ళు చేసుకోగలరు, వాళ్ళు ఎవరిని అడగక్కర్లా. వాళ్ళు కొంచెం ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక బాడీ మీద ఒక అవగాహన, ఒక గంట నేను చేయాలని ఉంటుంది. కొంతమందికి అసలు ఏమో తెలీదు. అలాంటి వాళ్ళు నన్ను అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను మీ బాడీ తగ్గట్టు మీరు ఎలా చేయాలి అనేది.
ఎందుకు అంటేనండి ఒకేసారి మనం అంతా చెప్పడానికి కూడా గుర్తుండదు కదండి. ఇప్పుడు మీరు నా కస్టమర్గా వస్తారనుకోండి, అన్నీ ఒకే రోజు చెప్పడానికి కూడా గుర్తుండదుగా. నాకు వందల మంది కస్టమర్లు ఉన్నారు, ఒకేసారి అన్నీ చెప్పడానికి కూడా టైం ఉండదు కదండి. అందుకని మీకు ఏ రిక్వైర్మెంట్ ఉందో అది నన్ను అడిగితే నేను ఖచ్చితంగా చెప్తాను. నేను అన్నీ జెన్యున్గానే ఉంటానండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మన దగ్గరకు వచ్చే వాళ్ళే వస్తారు, మనం ఫుల్ జెన్యున్గా ఉంటాము. మీకు కనుక న్యూట్రిషన్ కావాలి, హెర్బల్ లైఫ్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, నేను మీకు ఉపయోగపడతాను, మంచిగా అనిపిస్తుంది, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేస్తే మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీ ఇంటికి హోమ్ డెలివరీ అయ్యాక మీకు హైట్ వెయిట్కి తగ్గట్టు మీ డైట్ ఏంటి, మీరు ఎలా షేక్ తాగాలి, ఎలా తయారు చేసుకోవాలి, వీడియోస్ పంపిస్తాను, మీకు డైట్ షీట్ పంపిస్తాను. ఇవన్నీ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయటం మర్చిపోకండి. ఇవాళ అయితే నేను విజయవాడ వెళ్తున్నాను. ఇవాళ గురువారం కదండి, ఈవినింగ్ దాకా విజయవాడలో ఉంటాను. ఈ వీడియో కుదిరితే మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పోస్ట్ చేస్తాను అనమాట. ఈవినింగ్ కల్లా మళ్ళీ వచ్చేస్తాను. రేపు మళ్ళీ మనం యాజ్ యూజువల్ అన్ని పనుల్లో ఉంటామన్నమాట. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది పావని. బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఈ గురువారం అందరికీ మంచిగా జరగాలి, మంచిగా గడవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా మంచిగా ఉండాలి అనుకొని మీరు అందరూ బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? Bye bye.